బావులు బోర్ల కింద నీళ్ళు రాలేదండి. ఒక తడి
ముక్త్యాల బ్రాంచ్ మేజర్కి మేళ్లచెరువు మట్టికి కూడా నీళ్ళు లేక ప్రజలు అవస్థ పడుతున్నారు.
బోర్లు బావులు చెరువులు
బోరు బావులు ఎండిపోయినాయి. దీనివల్ల చాలా అవసరాల కోసం ఇబ్బంది పడుతున్నారు రైతులు.
పంటలు నష్టపోతున్నాయి.
కానీ తక్షణమే ప్రభుత్వం దీని మీద చర్య తీసుకొని నీరుని విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒక్క తడి
అందులోటి పొలాలు ఇప్పుడు ఎకరాలు ఎకరాలు పెట్టుబడులు పెట్టి రైతులు మొత్తం లాస్ పడిపోతారు.
బోర్ల కింద బావుల కింద
అలాంటి దానిలో మనం చూసుకోవాలంటే గవర్నమెంట్ మరి తక్షణ నీళ్ళు అదే ఖమ్మం ప్రాంతం వెళ్ళిపోతున్న నీళ్ళు ఖమ్మం కాకుండా మన ముక్త్యాల ద్వారా కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టి కాలువ తవ్వించినా కానీ ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయలేకపోతుంది. దీన్ని తక్షణ చర్య తీసుకోవాలని గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నా.
బావుల కింద బోర్ల కింద మేము నమ్ముకొని పంటలు వేసినాం. పంటలు ఎండిపోతున్నాయి, అన్నీ అడుగంటిపోయినాయి భూగర్భ జలాలు. ఒక్క తడి ముక్త్యాల బ్రాంచి కింద ఒక్క తడి వదలాలని నీటిపారుదల శాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ముక్త్యాల బ్రాంచ్ కెనాల్కి నీళ్ళు వదలాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నీటిపారుదల శాఖ మంత్రి దయచేసి ఎడవాలని ఒక తడి. ఇగో మొత్తం అడుగంటిపోయిన పెట్టుబడులు మొత్తం పెట్టినాం, పొలాలు ఎండిపోతున్నాయి. ఒక్క తడి ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
రైతు ఆత్మహత్య చేసుకోవాలని ఈ ప్రభుత్వం రైతు ఆత్మహత్య చేసుకోవాలని.
ఈ ప్రభుత్వం నీళ్లు వదిలి రైతులను ఆదుకోవాలని కోరుతున్నా. పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎవరైనా కానీ ఇబ్బంది పడతారు. ఆత్మహత్యలకి తావు లేకుండా ఒక తడి నీళ్లు వదలాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.